బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జరగబోయే బంద్ను! బీసీల ఐక్యత! బీసీలకు 42% రిజర్వేషన్ కోసం జరగబోయే బంద్ను!
మీడియా సమావేశానికి విచ్చేసిన మిత్రులందరికీ కూడా నమస్కారం. అన్న ప్రభాకర్ అన్న గారు విషయాలన్నీ కూడా కూలంకషంగా మాట్లాడారు. అయితే బీసీలందరూ కూడా ఉత్పత్తి చేసే కులాలు. రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి ఉత్పత్తి చేసేసి వాళ్ళ ఆదాయ వనరులు పెంచేసి అందరికీ పంచే కులాలు. ఈ కులాలకి అన్యాయం జరగడం అనేది చాలా శోచనీయమైన విషయము. ఎందుకంటే అడగని వారికి అడగక ముందే ఇచ్చేస్తున్నారు, అడిగిన వారికి మాత్రము ఇవ్వడం లేదు. 60% ఉన్న మాకు 56%, 56.33% ఉన్నాయని సర్కారు లెక్కలు చెప్తున్నాయి. అయినా 42% ఇస్తామంటే కూడా మేము ఒప్పుకున్నాం. మా వాటా ఎంత, మేమెంతనో మా వాటా అంత కావాలి. అయినా 42% ఇస్తామంటే సరే అనుకున్నాం. దానికి కూడా ప్రభుత్వాలు, కోర్టులు నానా రకాలుగా.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి అసెంబ్లీలో ప్రకటన చేయడము, అసెంబ్లీలో ఆమోదించుకోవడము, జీవో 9ను విడుదల చేయడం మూలంగా బీసీలలో ఒక రకమైనటువంటి జిగుప్స, ఉత్సాహకర వాతావరణం ఏర్పడింది. స్థానిక సంస్థల్లో తప్పకుండా బీసీలకు 42% రిజర్వేషన్లు వస్తాయి. పోటీ చేస్తే బీసీలు అత్యధిక శాతంగా రాజ్యాధికారం దిశగా ప్రయాణించేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అందరిలో ఉత్సాహం ఉండింది. కానీ కోర్టులు కానీ, గవర్నర్ గారు కానీ బీసీ రిజర్వేషన్ను దానికి సంబంధించినటువంటి చట్టం రూపంలో తీసుకురావడానికి వాళ్ళు చేసినటువంటి పూర్తిగా విఫలం చేసిన కారణంగా బీసీలందరూ కూడా నిరుత్సాహపడినారు. మరి అదేవిధంగా రెడ్డి జాగృతి వారు కోర్టులో కేసు వేసిన కారణంగా బీసీల్లో ఇంకా కసి పెరిగింది, బీసీలో ఐక్యత పెరిగింది. అన్ని వర్గాల వారు, సబ్బండ వర్గాల వారు కూడా సకల జనుల సమ్మె, మరి తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే మిలియన్ మార్చ్ సకల జనుల సమ్మె చేయడానికి పూనుకున్నామో, అదేవిధంగా అన్ని కులాలు, అన్ని వర్గాలు, వ్యాపార, వర్తక, కార్మిక, కర్షక రంగాల వారిని మద్దతును కూడగట్టుకొని బీసీ సంఘాలన్నీ కూడా ఐక్య వేదికగా ఏర్పాటు చేసుకొని బీసీలే కాదు, ఓసీలు కూడా ఈరోజు బీసీ సంఘాలకు పూర్తిగా మద్దతునిస్తున్నటువంటి సందర్భం. కాబట్టి వర్తక, వ్యాపార, కార్మిక, కర్షక వర్గాలే కాకుండా ఉద్యోగ సంఘాలు కూడా ముందుకొచ్చి బీసీ నినాదాన్ని ఎత్తుకొని ఐక్య పోరాటానికి సిద్ధంగా అవుతున్నటువంటి తరుణంలో రేపు జరగబోయేటువంటి బీసీ బంద్కు అందరూ కూడా వ్యాపార వర్గాలు, కార్మిక కర్షక వర్గాలు, ఉద్యోగ వర్గాలు సంఘటితమై ప్రభుత్వానికి కనువిప్పు కల్పించే విధంగా ప్రయత్నం చేసి 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా బీసీ పోరాటాన్ని ఆపము, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై బీసీ.